చంద్రబాబు పాలనపై మేనిఫెస్టో రీకాలింగ్ క్యూఆర్ కోడ్ను వైసీపీ నేతలు ప్రారంభించారు. చిత్తూరు వైసీపీ పార్టీ కార్యాలయ ఆవరణలో వైసీపీ నాయకుల సమక్షంలో దీనిని ప్రారంభించగా ఈ సందర్భంగా విజయానంద రెడ్డి మాట్లాడుతూ telugu desam party వారు పెట్టే కేసులకు ఎవరూ భయపడవద్దని, ఎన్ని కేసులు పెడితే అంత నాయకులుగా మీరు ఎదిగారని గుర్తించాలని కార్యకర్తలకు ధైర్యాన్ని ఇచ్చారు. సూపర్ సిక్స్ పథకాల అమలులో తెలుగుదేశం వైఫల్యాన్ని ఎండగడుతూ ప్రజలు తెలుగుదేశం నాయకులను నిలదీయాలని పిలుపునిచ్చారు. అనంతరం వైసీపీ జిల్లా అధ్యక్షులు భూమాన కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి జిల్లాలో సమన్వయ కమిటీలు ఏర్పాటు చేసి ys jagan సూచనల మేరకు రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో ప్రజల్లోకి తీసుకుపోవాలని వెల్లడించారు. ఎన్నికల ముందు అబద్ధపు హామీలతో చంద్రబాబు, pawan kalyan సంతకాలతో బాండ్లు కూడా ఇచ్చారని దుయ్యబట్టారు. ఈ మేరకు చంద్రబాబు మేనిఫెస్టోకు సంబంధించి వీడియోను ఆయన విడుదల చేశారు. సూపర్ సిక్స్ హామీలన్నీ నెరవేరుస్తామని చంద్రబాబు చెప్పడం విడ్డూరంగా ఉందని, క్యూఆర్ కోడ్ ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభుత్వం నుంచి రావాల్సిన సంక్షేమ పథకాలు ఎంత ఇచ్చారు అనేది తెలుస్తోందని చెప్పారు.
పెద్దలు, గౌరవనీయులు.
డౌన్లోడ్ చేసుకున్న వెంటనే మొట్టమొదటగా మనకి ఏదైతే ఎన్నికలకు ముందు telugu desam party మేనిఫెస్టోని విడుదల చేసిందో ఆ మేనిఫెస్టో పీడిఎఫ్ రూపంలో pawan kalyan గారు ఇద్దరు కూడా ఎన్నికలకు ముందు విడుదల చేసినటువంటి మేనిఫెస్టో మనము ఈ క్షుణ్ణంగా చదివి దానిని ప్రజలకు వివరించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ మొత్తం కూడా కులాల వైజ్గా అలాగే వర్గాల వైజ్గా ఏదైతే ప్రామిసులు చేశారో అవన్నీ కూడా ఆ మేనిఫెస్టోను ఒక్కసారి మనం
దీంట్లో టీడీపీ, janasena, bjp భాగస్వామి కాదు.
నెక్స్ట్ టీడీపీ చేశారు. ఈ బాండ్లో ఇలా భవిష్యత్తుకు గ్యారంటీ అని చెప్పి ప్రతి ఒక్క andhra pradesh ప్రజలను మోసం చేస్తూ వారికి ఒక వాట్సాప్లో ఒక మెసేజ్ పంపించి.
చంద్రబాబు మేనిఫెస్టోను గుర్తు చేస్తూ అనే కార్యక్రమానికి ఈ కార్యక్రమం మేనిఫెస్టో ఈ కార్యక్రమానికి దీనికి సంబంధించినటువంటి బ్రోచర్ని ఆవిష్కరించడానికి మనకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ఉమ్మడి జిల్లా అధ్యక్షులు గురువు సమానులు గౌరవనీయులు భూమన కరుణాకర్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నట్టి అందరి నాయకులకు, అదేవిధంగా వేదిక ముందున్నటువంటి కార్పొరేటర్లకు, పంచాయతీ ప్రెసిడెంట్లకు, ఎంపీటీసీలకు, వైఎస్ఆర్ congress పార్టీ కుటుంబ సభ్యులకు, వైఎస్ఆర్ congress పార్టీ కార్యకర్తలకు, యువకులకు, ప్రత్యేకించి మీడియా సోదరులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా సంవత్సరం రోజులు పూర్తయిన సందర్భంగా ఈ సంవత్సరం రోజుల్లో వాళ్ళు గతంలో ఏదైతే చెప్పారో హామీలు, సూపర్ సిక్స్లు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి నవరత్నాలకు తోడుగా ఈ సూపర్ సిక్స్లను కూడా అమలు పరుస్తామని చెప్పి సంవత్సరం రోజుల్లో ఎవ్వరికి కూడా తల్లికి వందనం లేదు, ఉచిత బస్సు లేదు, రైతు భరోసా లేదు, ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చని విధంగా ఈ సంవత్సరం రోజుల పాలన జరిగింది. ఈ సంవత్సరం రోజుల పాలన మీద మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేలను, ఎంపీలను, జిల్లా అధ్యక్షులను, రీజనల్ కోఆర్డినేటర్లను, అదేవిధంగా నియోజకవర్గ సమన్వయకర్తలను అందరినీ రమ్మని ఒక సమావేశం నిర్వహించి ఆ సమావేశంలో ఏదైతే వాళ్ళు హామీలు ఇచ్చారో ఆ హామీలు ఏదైతే నెరవేర్చలేదో దీనంతటినీ మొట్టమొదటగా రాష్ట్ర స్థాయిలో నేను ఓపెన్ చేస్తున్నాను. తదనంతరం జిల్లా స్థాయిలో రీజనల్ కోఆర్డినేటర్ వారి సారథ్యంలో దీన్ని ఆవిష్కరించండి. తరువాత నియోజకవర్గ స్థాయిలో జిల్లా అధ్యక్షుల ద్వారా ఆవిష్కరించండి. తదనంతరం నియోజకవర్గ సమన్వయకర్త ద్వారా మండల హెడ్ క్వార్టర్స్లో ఈ పోస్టర్ ఆవిష్కరించి విడతల వారీగా గ్రామ కమిటీలు పెట్టి గ్రామంలో గ్రామ కమిటీల ద్వారా, వార్డు మెంబర్ల ద్వారా వీళ్ళందరి సమన్వయం చేసుకొని ఆ పంచాయతీ ప్రెసిడెంటు, మండల కన్వీనరు, ఎంపీపీ, జడ్పీటీసీ వీళ్ళందరి సారథ్యంలో ప్రతి ఇంటికి వెళ్ళి ఆనాడు ఏదైతే చంద్రబాబు నాయుడు తప్పుడు హామీలు ఇచ్చారో, అబద్ధపు హామీలు, మొత్తం అబద్ధం అంటేనే వణికి పుచ్చుకున్న వ్యక్తి చంద్రబాబు. అబద్ధం అంటే ఏమి? మామూలుగా జనరల్గా అంటారు అద్దు పద్దే ఉండదని. అద్దు లేదు, పద్దు లేదు, ఈ రెండు కలుపుకుంటేనే అబద్ధం. కాబట్టి అబద్ధానికి పేటెంట్ అయినటువంటి చంద్రబాబు ఇచ్చినటువంటి హామీలని ప్రతి ఇంటికి ఎంత మోసం చేశారు ఈ సంవత్సరం రోజుల్లో అని ప్రతి మహిళకు ఆ కుటుంబ సభ్యులకందరికీ తెలియజేస్తూ, రాబోయే నాలుగు సంవత్సరాలు కలిపి మొత్తం ఐదు సంవత్సరాలకు ఈ ప్రభుత్వం మోసం చేసింది ఎంత అనేది ప్రతి ఇంటి తలుపు తట్టాల్సిన బాధ్యత మొట్టమొదటగా గ్రామ స్థాయిలో గ్రామ కమిటీల దగ్గర నుంచి, పంచాయతీ ప్రెసిడెంట్ దగ్గర నుంచి, మండల కన్వీనర్ నుంచి, అంతిమంగా సమన్వయకర్త అయినటువంటి నా వరకు ప్రతి ఒక్కరికి కూడా ఇది నా పని, ఇది నా బాధ్యత అనే విధంగా మీరందరూ స్వీకరించినప్పుడే మనం ఈ జిల్లాలో మొట్టమొదట అందరికంటే మనం గొప్పగా చేసుకున్నామని నిరూపించుకోగలమని కూడా మీ ద్వారా నేను మన అధ్యక్షుల వారికి హామీ ఇస్తా ఉన్నా. ఎందుకంటే మీరు చేస్తేనే నేను దాన్ని సాధించినా నేను గొప్ప చెప్పుకోవడానికి అవుతుంది. మీరు చేయలేదంటే నేను చెప్పుకోవడానికి ఏది ఉండదు. కాబట్టి మీ సారథ్యంలో అది గొప్పగా నిర్వహిస్తారని నేను పూర్తిగా విశ్వాసంగా నమ్ముతున్నాను. అదేవిధంగా మనం చూస్తే ఈ సంవత్సరం రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ఈ తప్పుడు హామీలు ఒక పక్క నెరవేర్చలేదంటే రైతులు పడుతూ ఉండే పాటు వర్ణనాతీతంగా ఉంది. మీరు చూస్తే ధాన్యానికి రేటు లేదు, మిర్చికి రేటు లేదు, పొగాకుకు రేటు లేదు, కోకోకు రేటు లేదు, టమోటాకు రేటు లేదు. అదేవిధంగా మన జిల్లాలో చూస్తే మామిడి పంటలకు రేటు లేదు. ఏ సంవత్సరమైనా మనకు బుద్ధి తెలిసినప్పటి నుంచి రైతులు ఈ విధంగా రోడ్ల మీద పండించిన పంటని రోడ్ల మీద తెచ్చి పోసే చరిత్ర ఏనాడైనా చూసావా అని మిమ్మల్ని నేను అడుగుతున్నాను. రైతే రాజు అని కోరుకునే వ్యక్తి రాజశేఖర్ రెడ్డి అయితే, రైతును నట్టేట ముంచే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. గతంలో మీరు చూస్తే నల్ల బెల్లం అనేది మన జిల్లాకు చాలా ప్రాధాన్యత కలిగిన ఉంది. అటువంటిది నల్ల బెల్లం మీద ఆంక్షలు పెట్టి రైతులని జైల్లో పెట్టించిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అదేవిధంగా ఈరోజు ఫ్యాక్టరీల దగ్గర రైతులు రాత్రింబవళ్ళు పడిగాపులు కాస్తా ఉంటే తెలుగుదేశం నాయకులు ఒక్కొక్కరు యాభై పర్మిట్లు, వంద పర్మిట్లు దోచుకొని బజార్లో బ్లాక్ మార్కెట్లో అమ్ముకునే దుస్థితికి వచ్చిందంటే చంద్రబాబు నాయుడు గారి పాలన ఎంత నీచానికి దిగజారిందో మీరు ఒక్కసారి ఆలోచించండి. అదేవిధంగా గతంలో మన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు రైతే రాజు అన్న విధంతో కరెంటు బిల్లులని మొట్టమొదటగా ఈ దేశంలోనే ఉచిత కరెంటు ప్రవేశపెట్టిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. కరెంట్ ఇస్తే గుడ్డలారేసుకునే దానికే పనికొస్తుంది కానీ రైతుకు పనికిరాదన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అటువంటి కడుపులో పుట్టిన బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన రైతులని పేదలనే చూస్తే ఈయన రైతులు పేదలు అదేవిధంగా విద్యకు సంబంధించి, అదేవిధంగా వైద్యంకు సంబంధించి ఐదు సంవత్సరాల పాటు ఏ విధంగా పాలన చేశాడు, ఆయన చేసిన పాలనని ప్రతి ఇంటికి గడప గడప ద్వారా నీ ఇంటికి ఇంత లబ్ధి చేరిందా లేదా అనే విధంగా ఆనాడు ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరినీ ప్రతి గడప తొక్కించి నీకు అమ్మఒడి అందిందా లేదా, రైతు భరోసా ఇచ్చారా లేదా, పెన్షన్ వచ్చిందా లేదా, ఆసరా, చేయూత, ఆటో, వాహనమిత్ర ఇట్లా చెప్పుకుంటా పోతా ఉంటే లెక్కలేనన్ని హామీలు నెరవేర్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు ఇంటి ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు ప్రతి మహిళ ఆనందంగా మీకు మేము ఓటేస్తామని కూడా గొప్పగా కూడా చెప్పారు. మేము కూడా పూర్తిగా విశ్వసించాం. కానీ మానవులకు ఎప్పుడు కూడా చెప్పిన దానికంటే ఇంకా ఎక్కువ చేస్తారన్నప్పుడు ఆశ కలగడం సహజం. ఏం చెప్పారు చంద్రబాబు నాయుడు గారు? నవరత్నాలు ఇస్తూ దీనికి అదనంగా మీకు అన్నీ చేస్తాను, ఆంక్షలు లేవు, ఆంక్షలు ఉండవు, వీటికి అందరూ అర్హులే అంటూ ప్రతి ఇంటికి ఒక బాండు లాగా ఇచ్చాడు. ఆ బాండును కూడా మీకు ఇక్కడ చూపిస్తారు. నీకు పదైదు, నీకు పదైదు, నీకు పదైదు, నీకు ఇరవై, నీకు ఇరవై, నీకు ఇరవై, నీకు పద్దెనిమిది, నీకు పద్దెనిమిది, నీకు పద్దెనిమిది. ఇంకొక ఆయన ఉన్నాడు రామానాయుడు అని, ఆయన డ్యాన్సులు వేస్తా ఎగరతా ఎగరతా కుప్పిగంతులు వేస్తా చెప్పినాడు. కానీ ప్రజలు కూడా నమ్మినారు. నమ్మి ఈరోజు మోసపోయి ఇబ్బందులు పడతా ఉన్నారు. రైతులకు ఏం చెప్పాడు? సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేది కాకుండా నేను ఆంక్షలు లేకుండా ఇరవై వేల రూపాయలు ఇస్తాను, అది కూడా వంద రోజుల్లోనే పూర్తి చేస్తామని కూడా తప్పుడు హామీ చెప్పారు. కాబట్టి సోదరులారా, మనం అందరం తను చేసిన తప్పులని ప్రజల దగ్గరికి తీసుకెళ్ళ తీసుకెళ్లాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. కాబట్టి మనమందరం ఏకమై ప్రతి ఇంటి గడప తట్టాలి, ప్రతి ఒక్కరిని కలవాలి, చేసిన తప్పులను వివరించాలి. దీంట్లో మనమందరం ఎవరి బాధ్యతలు వాళ్ళు చేపట్టవలసిందిగా కోరుకుంటూ, రాబోయే రోజుల్లో ఏ ఒక్కరు కూడా ఈ దౌర్జన్యాలకు కానీ, ఈ కేసులు పెట్టేదానికి కానీ వీటికి అందరికీ ఎవ్వరు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఎంతమంది మీద కేసులు పెడితే కేసులు పెట్టించుకున్న వాళ్ళంతా పెద్ద నాయకులు అవుతారని కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మీ మీద కేసు పెడతా ఉన్నారంటే మీరు కాన్స్టిట్యున్సీ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో గుర్తింపు వచ్చినట్టే. కాబట్టి ఇంకా రెండు బట్టలు ఇప్పేసి ముందుకు పోండి ధైర్యంగా, భయపడాల్సిన అవసరం లేదు. మన నాయకులు ఉన్నారు కాబట్టి ఈ పది పదిహేను పది రోజుల లోపు మన నాయకుడిది మన జిల్లాలో రైతుల మీద పోరాటం చేయడానికి ఒక డేట్ కూడా ఫిక్స్ చేస్తారు. ఆ రోజు ఒక ఉప్పెనలాగా ఆకాశం చిల్లు పడిందా, భూమి దద్దరిల్లిందా అనే విధంగా చిత్తూరు నియోజకవర్గం నుంచి తక్కువ అంటే ఇరవై ఐదు వేల మందిని మనం వైఎస్ఆర్ congress పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని, రైతుల్ని అందరినీ మన నాయకుడు ముందుకు దగ్గరికి తీసుకోపోవాల్సిన బాధ్యత కూడా మనందరి మీద ఉంటుందని కూడా మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నా. అది ఎక్కువ లేదు, ఒక వారం పది రోజుల లోపే ఆ ప్రోగ్రాం ఉంది. ఆ ప్రోగ్రాంకి ఈ ప్రోగ్రాం చేస్తూ దాన్ని కూడా సమాయత్తం చేయవలసిందిగా ప్రతి కార్యకర్తను కూడా నేను కోరుకుంటున్నా. ఇంకా సమయం లేట్ అవుతా ఉంది కాబట్టి మన అధ్యక్షులు వారు ప్రసంగించాలి. ఆయన ప్రసంగం చాలా ముఖ్యం. ఆయన ప్రసంగం నేను కూడా చాలా ఆనందంగా తెలి చూస్తాను కాబట్టి మన అధ్యక్షులు వారు ప్రసంగించాలా. కాబట్టి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నాను.
దేనికైనా తెగించి పోరాడేటువంటి వ్యక్తి కనుకనే మనం పదకొండు సీట్లకు పరిమితి అయినా అధికారం కోల్పోయిన మొదటి నెలలోనే మనం ఈ ప్రభుత్వం మీద, ఈ ప్రభుత్వం మన కార్యకర్తలు నాయకుల మీద చేస్తున్నటువంటి దాడిని ప్రతిఘటించడానికి ఢిల్లీ నగర వీధులలో నిరసన దీక్ష చేయటంతో ప్రారంభించి ఈ సంవత్సర కాలం ఇక్కడ ఉన్నటువంటి మీతో సహా రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త ఈ రోజున అన్ని నియోజకవర్గాలలో రోడ్ల మీదకి వచ్చి వీరోచితమైనటువంటి పోరాటాలు చేస్తున్నాయి. మొన్న నాలుగవ తారీఖున మనం చేసిన వెన్నుపోటు దిన కార్యక్రమానికి మొత్తం రాష్ట్రంలో దాదాపు ఐదున్నర లక్షల మంది ysrcp కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారంటేనే వైఎస్ఆర్ congress పార్టీ యొక్క బలం ఏంటి అన్నది తెలుస్తున్నది. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న పొదిలిలో సత్య సత్తెనపల్లిలో వచ్చినప్పుడు వచ్చిన జన ప్రవాహం ఏ స్థాయిలో ఉన్నదో చంద్రబాబు నాయుడికి కంటకింపై సాక్షాత్తు ఆయన మీదనే హత్యా ప్రయత్నం కేసు బనాయించేదాకా వెళ్ళటం జరిగింది అన్నటువంటి విషయాలను మనం మననం చేసుకుంటూ ఈ సంవత్సర కాలంగా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు ఇవ్వవలసినటువంటి ఆయన ఇచ్చిన హామీల బాకీ దాదాపు డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ఉందని, డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలలో ఆయన చెల్లించినటువంటిది కేవలం రెండు వేల కోట్ల రూపాయలు కూడా లేదని, ఆ చంద్రబాబు నాయుడు గారు మేము అధికారంలోకి వస్తేనని చంద్రబాబు నాయుడు, pawan kalyan ఇద్దరూ సంతకాలు చేసి, ఇదిగో మీ ఇంటికి ఇంత వస్తుంది నేను ప్రభుత్వంలోకి వస్తే అని బాండ్లు ఇచ్చినటువంటి విషయాన్ని మనం ఇంటింటికి తీసుకువెళ్ళే కార్యక్రమం అవన్నీ కూడా ఇప్పుడు రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో అన్న పేరుతో మనం ఆయన చేసినటువంటి మోసాన్ని జగన్మోహన్ రెడ్డి మనుషులంగా, వైఎస్ఆర్ congress పార్టీ కార్యకర్తలంగా చంద్రబాబు చేస్తున్నటువంటి మోసాన్ని కళ్ళప్పగించి చూస్తూ ఊరుకునే రకం కాదని, మనం ప్రజల పక్షాన ఉండాలా, ప్రజల కోసమని పోరాడాలా, ప్రజాక్షేత్రంలో మనం ధైర్యంగా ఉద్యమాలు చేయాలా. రేపు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి తీసుకురావటం కోసమని చంద్రబాబు చేస్తున్నటువంటి ఈ వంచన, దగ, మోసం, కుట్ర, కుతంత్రాలన్నింటినీ కూడా విడమరచి చెప్పేటువంటి కార్యక్రమమే ఈ రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో అన్నటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమం ఈ రోజున ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులతో జరుగుతుంది. The QR కోడ్ని మీరందరూ కూడా మీ ఫోన్ల ద్వారా దీన్ని డౌన్లోడ్ చేసుకుంటే చాలా యాప్లు వస్తాయి, చాలా విషయం వస్తుంది. చంద్రబాబు ఇచ్చినటువంటి హామీలు, ఆయన చేసినటువంటి మోసాలు, ఆయన ఇచ్చినటువంటి బాండ్లు, pawan kalyan చంద్రబాబు ఇద్దరూ కలిసి ఇచ్చినటువంటి బాండ్లు, ఎవరెవరికి ఏ రకంగా మోసం చేశాడు కొన్ని నియోజకవర్గాలలో అన్నటువంటి వివరాలు, మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈయన చేసినటువంటి నిర్వాకం మీద మాట్లాడినటువంటి.